హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు వరలక్ష్మీదేవి పూజ చేయాలనిపించిందండి శుక్రవారం. ఎందుకోనండి వరలక్ష్మి వ్రతాల్లోనే కాకుండా నాకు ఎప్పుడూ శుక్రవారం చెయ్యాలనిపిస్తే నేను చేస్తానండి. గాజుల మాల వేస్తున్నాను కదండి, అది నేను తయారు చేసిందేనండి. అలాగే నేను ఫుల్ వీడియో కూడా మీకు పెడతాను, ఆ లింక్ చూసి మీరు కూడా తయారు చేసి అమ్మవారికి పెట్టండి. మన చేతులతో చేస్తే అదొక తృప్తి అండి. ఆడపిల్ల అనగా అమ్మవారు అనగా గాజు అంటే ఎంతో ఇష్టమండి. అలాంటి గాజుల మాల వేస్తే అమ్మవారు ఒక ఏదో తెలియని కలాయింపు వస్తుందండి అమ్మవారికి. అందుకే చెప్తున్నాను. అలాగే మీతో కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకున్నానండి. మీరందరూ నాకు మంచి ఫ్రెండ్స్ అయ్యారండి యూట్యూబ్ ద్వారా. అది ఎందుకో తెలియదు కానీ నా మనసులో మాటలన్నీ మీకు చెప్పాలనిపించి నేను ప్రతిదీ కూడా సోషల్ మీడియాకి అందించాలనే నేను ప్రతి వీడియోలోని కూడా మెసేజ్లు పెడుతూనే ఉన్నానండి. మనం సూటిగా మాట్లాడినప్పుడు కొంతమందికి నచ్చదండి, అది ఎందుకో తెలియదండి. మనం మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలా ప్రవర్తించడం మనకి రాదు కొంతమందికి. అది చేయడం వల్ల దానివల్ల నష్టమైతే ఏమో అనిపించదు కానీ లాభం ఎక్కువే ఉంది కదండి. ఎందుకండి అవతల మనుషులు తీసుకోరు? ఒక్కసారి నన్ను వేలెత్తి చూపిస్తుంది అంటే ఒక్కసారి మీ వెనకాతల నేను ఏదైనా తప్పు చేశానని ఎందుకు ఆలోచించుకోవటం లేదు? ఇప్పుడున్న జనరేషన్ అండి చిన్న పెద్ద అని ఆలోచించటం లేదు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఏంటంటే అన్నంత మాత్రాన చిన్న పెద్ద అయిపోరండి. కానీ ముందుండి గొప్పతనం చెప్పుకోవడం కన్నా వెనకుండి గొప్పతనం చెప్పుకోవడం అది గర్వం అండి. తిడుతున్నారు నన్ను అంటున్నారు అంటే నీలో తప్పు ఒకసారి చూసుకో అని అర్థం చేసుకున్న రోజునే మనం ముందుకెళ్తామండి. ఈరోజు నేను మాటలు పడి వచ్చానండి. నా పెళ్ళయ్యి 25 ఇయర్స్. ఎన్ని మాటలు పడుంటే ఈరోజు ఈ స్థాయిలో ఉండుంటానండి. మీరు కూడా చాలామంది ఇలాంటి మాటలు మగ కాదు ఆడ కాదు ఎన్నో మాటలు పడితేనే ఆ స్టేజ్లో ఉంటారండి. ఇప్పుడున్న పిల్లలకి ఏం తెలుసండి, తెలియటం లేదు. చిన్న మాటకి అలుగుతున్నారు, సూసైడ్ దాకా వెళ్తున్నారు, వీధిలో లాగుతున్నారు, చాలా పెద్ద సమస్యగా చూస్తున్నారండి. ఓర్పు లేదండి కొంతమంది, అంతేనండి. కానీ మీరందరూ నాకు ఫ్రెండ్స్ అయ్యారు చూడండి, అది చాలా సంతోషమైన విషయం అండి.
అలాగే యూట్యూబ్లోని చేస్తే డబ్బులు వస్తాయని ఎంతవరకు నాకు తెలియదు, కానీ నేను యూట్యూబ్ చేయడానికి కారణం మా బాబు అండి. వాళ్ళ నాన్నగారికి చేసిన సేవల గురించి నాకు తెలియకుండా వీడియో తీశాడండి. అవి అప్లోడ్ చేశాడట. నాకు తెలియదండి ఆ విషయం. తర్వాత చెప్పాడు, ఇలా చేశాను మమ్మీ అని. ఎందుకురా నాన్న అంటే కొంతమందికి తెలియాలి, ఎందుకంటే ఇలాంటి తెలియని వాళ్ళు కూడా చేస్తారు, సోషల్ మీడియాకి తెలియాలనే పెట్టాను మమ్మీ అన్నాడండి. మంచిదే కదండి, కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. పబ్లిసిటీ చేసుకుంటున్నారని కొంతమంది మా రిలేటివ్స్లోనే అన్నోళ్ళు ఉన్నారు. కానీ బాధపడలేదండి, ఎందుకంటే దానికి చాలా ఆదరించారండి. అందుకేనండి నా అన్న వాళ్ళకన్నా మన అనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి ఈరోజు నాకు. నా అన్న వాళ్ళు నాకు తక్కువైపోయారండి, అయినా బాధపడలేదండి. ఆ తర్వాత నువ్వు యూట్యూబ్ చెయ్యాలి మమ్మీ, ఇంకా మాట్లాడేసే టైం వస్తుంది చెయ్యాలి అంటేనే నేను మొదలు పెట్టానండి. ఇంకా అవన్నీ నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ముక్కుసూటిగా వెళ్ళిపోవడం అంటే నేను కొట్టేనట్టు మాట్లాడటం లేదండి, మనిషిలో తప్పు సరిదిద్దుకోమంటున్నానండి. కానీ అది చేయపోగా తిరిగి నన్ను మాటలు అంటున్నారండి, అది బాధపడుతున్నానండి. ఈ వరలక్ష్మీదేవి వ్రతం కూడా నేను అందుకే చేస్తున్నానండి. ఎందుకంటే ఏదైనా చిన్న మాట పడితే బాధ అనిపించినప్పుడు ఇలా దేవుడి రూపంలో చేసుకొని అది మర్చిపోవాలనండి. మనుషులతో మాట్లాడాలంటే భయం వేస్తుందండి, తప్పుగా చూస్తున్నారండి. ఇంకా వదిలేయండి, మీకు చెప్పాలనిపించింది నేను చెప్పాను. తర్వాత అమ్మవారికి నైవేద్యంగా అటుకులు బెల్లం అన్నీ పెట్టానండి. అది మనం తీసుకోకపోయినా ఏదో రూపంలో అమ్మవారికి అందజేసి ఆ తర్వాత ఆవుకి పెడదామనండి. అలాగే లలిత అష్టోత్తర నామాలు కూడా చదువుకున్నానండి. అంటే మన చేత్తో చేస్తే అదొక తృప్తి అండి. ఒకవేళ రాని వాళ్ళైనా సరే రికార్డింగ్ పెట్టుకోనో వీడియోస్ చూస్తూనో పెట్టి కుంకుమ పూజ చేసుకొని మన చేతులతో చేస్తే నిజంగా చాలా ఐదోతనంకి మారిపోయారండి. తప్పులు వస్తాయనేసి బాధపడకండి. మొబైల్ పెట్టుకొని చక్కగా మీ చేతులతో చెయ్యండి, మీకు నిజంగా శుభం జరుగుతుందండి. నేను ఆ రోజు చేస్తుంది కూడా ఒక మంచి పనికేనండి. ఇప్పుడున్న ఇల్లు చాలామంది వదిలిపెట్టమన్నారు, అందుకు వేరే ఇంటి గురించే నేను చేశానండి, నాకు కావాలని. అలాగే ఆవు నేను ఎత్తుక్కుంటూ వెళ్తున్నానండి ఆ ప్రసాదం పెట్టడానికి, దొరికిందండి. అలాగే మొత్తానికి పెట్టేశాను ఆవుకి.
అలాగే ఆ రోజు పెట్టినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఆవు అనిపించలేదండి చాలాసేపటికి. తర్వాత సాయంకాలం అయిపోయిందండి. అలా సాయంకాలం అయిపోయినా నా జ్యోతి కొండెక్కలేదండి ఆ రోజు. రాత్రి వరకు ఉందండి. నేను రాత్రి వరకు తీయలేదు కానీ వీడియో. అలాగే నా ఇంట్లోకి చీమలు కూడా వచ్చి బెల్లం తిన్నాయండి. నాకు చాలా అమ్మవారు వచ్చినంత హ్యాపీగా ఫీల్. ఓకే, thanks అండి. ఇలాగే మీ సపోర్ట్, అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలండి. ఇలాగే అందరికీ షేర్ చేయండి. ఓకే, thanks అండి.